హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది సండే వీడియో. సండే బయటికి వెళ్ళాము మేము. పిల్లలు బయటికి వెళ్దామంటే వెళ్ళాము సరదాగా. లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఐమాక్స్కి వెళ్ళాము. వాళ్ళిద్దరూ ఫోటోలు తీసుకుంటున్నారు. నేను మా పిల్లలకి ఇద్దరికి షర్ట్లు కొందామని వెళ్ళాము. అదే ఇద్దరికి షాపింగ్ అని సరదాగా వెళ్ళాము. వాళ్ళిద్దరికి అని వెళ్ళాం. నేను సరదాగా ఈ పిక్ తీసుకున్నాను. షాపింగ్ అయితే చేసాము వాళ్ళిద్దరిదేని. షాపింగ్ చేసాము. ఒంటి గంట అయిపోతుంది. మొత్తం ఐమాక్స్ అంతా తిరిగాం. ఆకలి వేస్తుందంటే ఫుడ్ ఇంక భోజనం చేసేద్దాము అన్నాం. బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం. మా చిన్న అబ్బాయి పన్నీరు అడిగారు. వాడు మీరేమో స్పైసీగా తెచ్చుకున్నారు ఇద్దరునే. బిర్యానీ వచ్చింది. బిర్యానీ చేసి భోజనం చేసి మా ఆయన గారు సర్వ్ చేస్తున్నారు. భోజనం చేస్తే ఇంకా కిందకి మొత్తం తిరిగాం. ఇంకా కిందకి వెళ్దామని కిందకి వెళ్ళిపోతున్నాం, దిగుతున్నాం. మా చిన్న అబ్బాయి ఐస్ క్రీమ్ అడిగారు. ఐస్ క్రీమ్ కర్రీ చాలా లేట్ అయిపోయింది. యాప్ ఓపెన్ చేసుకుంటే యాప్లో అయితే బాగుంటాయండి అని చెప్పింది. యాప్లో అయితే కొంచెం తగ్గుతాయంట యాప్ ఉంటే కనుక. ఐస్ క్రీమ్ వచ్చింది. వాళ్ళిద్దరూ నేను నేను కూడా ఐస్ క్రీమ్ అంటే తింటా. ఐస్ క్రీమ్ నేనే తింటా. మేము నలుగురు ఐస్ క్రీమ్ అయితే బాగా తింటాం ఎక్కువ. నైట్ ఎక్కువ ఐస్ క్రీమ్లు తెచ్చుకుంటాం. సేల్స్ గర్ల్కి వచ్చింది. సేల్స్ గర్ల్ వచ్చి వీళ్ళిద్దరికీ బెలూన్స్ ఇచ్చింది. బెలూన్స్ ఎందుకు ఇచ్చారంటే చిన్నపిల్లలకి బెలూన్స్ ఇస్తామండి అని చెప్పింది. నేను సరదాగా అన్నాను, పెద్దోళ్ళకి లేవా బెలూన్స్ అన్నాను. పెద్దోళ్ళకి లేవండి అని చెప్పింది. నేను ఆ బెలూన్తో ఆడుతున్నా.
లాంగ్ వీడియో ప్రతి ఒక్కరు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా ఐస్ క్రీమ్ తినేసాం కదా, ఇంకా మనం ఇంటికి బయలుదేరుతున్నాం. అయిపోయింది, వాళ్ళకే ఎక్కువ షాపింగ్ చేసాం, అయిపోయింది. Bye friends.